ఈరోజు పోలీసులు ఆ విషయాన్ని ఇన్వెస్టిగేట్ చేయగా కుక్కల విద్యాసాగర్ ఎవరైతే ఐదుగురికి అగ్రిమెంట్ ఇప్పించారు అని చెప్పిన ఐదుగురు క్యాండిడేట్లని తీసుకొచ్చి చూపిస్తే మాకు అసలు జత్వానీ ఎవరో తెలియదు. రెండోది, ఈ కుక్కల విద్యాసాగర్ వాళ్ళ ఫాదర్ మాకు తెలుసు కానీ ఏ సేల్ అగ్రిమెంట్ జరగలేదు అని మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పారు. This is a recorded evidence. మరి ఎక్కడ పోయింది జత్వానీ సేల్? రెండో విషయం, రెండు వేల పద్దెనిమిదిలో కుక్కల విద్యాసాగర్ ల్యాండ్ని ఈ అమ్మాయి కాన్ఫిస్కేట్ చేసుకుని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి అమ్మేయడానికి ట్రై చేసిన అగ్రిమెంట్ ప్రాసెస్లో అమ్మాయి అడ్రస్ ముంబై ఇచ్చారు. అసలు రెండు వేల ఇరవైలో అమ్మాయి ముంబైకి వచ్చింది, పద్దెనిమిదిలో ముంబైలో లేనే లేదు. మనకు తెలిసింది ముంబై అడ్రస్ కాబట్టి అదే రాసేసుకుంటామా? క్రైమ్ చేసేటప్పుడు ప్రాపర్గా అడ్రస్ అన్న రాసుకోకర్లా? అది రెండో ఎవిడెన్స్. మూడో ఎవిడెన్స్, ఈ సీతారాం ఆంజనేయులు విశాల్ గున్ని ఇద్దరు సీఎం క్యాంప్ ఆఫీస్లో కూర్చున్నామని ఏదైతే విశాల్ గున్ని పేర్కొన్నారో అదే టైంలో వాళ్ళ కాల్ కనెక్ట్ లొకేషన్ అంతా ఎగ్జాక్ట్గా సీఎం క్యాంప్ ఆఫీస్ చూపించింది. ఇదంతా కాకుండా విశాల్ గున్ని బాంబే వెళ్ళి అమ్మాయిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ సీతారామాంజనేయులు బాంబేలో ఉన్న విశాల్ గున్నికి ఫోన్ చేసి మాట్లాడిన కాల్ రికార్డ్స్ ఉన్నాయి and location has been saved. ఎందుకు ఫోన్ చేస్తారండి ఊరికే? తాపీగా ఇంట్లో ఏం వంటలు వండుకుంటున్నావు కనుక్కోవడానికి ఫోన్ చేస్తారా? ఒక అమ్మాయిని ప్లాన్ ప్రకారం హింసించి వేధించడానికి ఫోన్ చేసిన ఫోన్ కాల్స్ ఇవి అని చెప్పి రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇదంతా కాకుండా జనవరిలోను మార్చిలోను రెండుసార్లు నోటీస్ ఇచ్చి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ సీతారామాంజనేయులు వచ్చి రమ్మని చెప్తే నేను రావాల్సిన అవసరం లేదు, దీనికి నేను నా పర్సన్ని పంపిస్తాను, వెంకటేశ్వర్లు పంపిస్తే and it video call for investigation officer ఆయన చెప్తారులే అని. ఇది ఎక్కడ సౌజ్యం? మనం పిలిస్తే మనం పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. మనం మన ఏమన్నా ఆపోది ఆపాదిస్తే ఎక్కడికైనా వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్తారు. అండ్ సీతారామాంజనేయులు బాంబే పోలీస్తో కూడా మాట్లాడేస్తూ ఉంటారు. ఏ కేసు ఫైల్ అయిందో ఏంటో పట్టించుకోరు. అండ్ వీళ్ళందరూ గొప్ప మేధావులు, పోలీస్ డిపార్ట్మెంట్లో లాస్ట్ టెన్ ఇయర్లో ఐదేళ్ళు అరాచక పేర్లతో మసిగి మన జనాలందరినీ ముంచిన క్యారెక్టర్స్.